సాయి ధరమ్ తేజ్ తెలుసు కదా మనందరికీ, చిరంజీవి మెగా ఫ్యామిలీలో ఒక హీరో. అయితే రీసెంట్గా సాయి ధరమ్ తేజ్కి మరియు వైసీపీ సోషల్ మీడియాకి ఒక గొడవ అయితే జరుగుతుంది. ఆ గొడవ ఏంటి అంటే, ఏపీలో పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత సాయి ధరమ్ తేజ్ ఒక ఫోటో పెట్టారనమాట. ఆ ఫోటో ఏంటంటే ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అన్నట్లుగా, ఇప్పుడు ఏపీ మంచి సేఫ్ హ్యాండ్స్ చేతిలోకి వచ్చింది, పవన్ కళ్యాణ్ చేతిలోకి వచ్చింది అని చెప్పేసి వాళ్ళు ఆయన ఒక ఫోటో అయితే పెట్టారు కదా. అయితే ఆ ఫోటో పెట్టడం ద్వారా ఇప్పుడు రీసెంట్గా కొన్ని కొన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి, మర్డర్లు జరుగుతున్నాయి, చాలామంది చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి కదా. ఈ యొక్క విషయాన్ని విమర్శిస్తూ వైసీపీ సోషల్ మీడియా దాన్ని బాగా హైలైట్ అయితే చేస్తూ ఉంది. అయితే రీసెంట్గా ఫన్ మంత్ ఇన్సిడెంట్లో సాయి ధరమ్ తేజ్ స్పందించారు కదా, ఒక చిన్నపిల్లని కామెంట్ చేయడం ద్వారా ఫన్ మంత్ అనేవాడిని అరెస్ట్ చేయడంలో సాయి ధరమ్ తేజ్ గారు చాలా కీలకంగా పాత్ర పోషించారు. అయితే ఇలాంటి సందర్భంలో ఇప్పుడు సాయి ధరమ్ తేజ్ మీద కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి అనమాట. ఏమిటంటే మనందరికీ తెలుసు కదా, ఉప్పెన సినిమాలో హీరోయిన్ వయసు వచ్చేసి ఓన్లీ పదిహేను సంవత్సరాల ఏడు నెలలు అనమాట, ఆ కృతి శెట్టి వయసు. అప్పుడు ఆ సినిమా పెద్ద హిట్ కూడా అయింది. అయితే రీసెంట్గా పదిహేను సంవత్సరాల ఏడు నెలల అమ్మాయితో సాయి ధరమ్ తేజ్ తమ్ముడు, ఆయన వరుణ్ తేజ్ సంథింగ్ ఆయన పేరు ఏదో ఉండే, ఆయన హీరోగా యాక్ట్ చేశారు కదా. మరి ఈ చిన్నపిల్లతో ఒక రకంగా రొమాన్స్ సీన్లు కూడా ఉన్నాయన్నమాట ఆ సినిమాలో. అయితే ఇప్పుడు సాయి ధరమ్ తేజ్ ఒక చిన్నపిల్ల మీద కామెంట్ చేస్తేనే నువ్వు ఆ స్థాయిలో రియాక్ట్ అయినావు కదా, మరి నీ చెల్లి అదే నీ యొక్క తమ్ముడు ఈ చిన్నపిల్లతో మరి రొమాన్స్ చేస్తాడు, మరి దీని మీద ఎలా స్పందిస్తావు అన్నట్లుగా ఆయన టార్గెట్ అయితే చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇక్కడ కూడా ఒక న్యాయం ఉంది, ఎందుకంటే ఇప్పుడు ఒకరికి నీతి చెప్పేటప్పుడు మనకు కూడా పాటి మనం కూడా పాటించాలి కదా అన్నట్లుగానే ఆయన మీద విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి అనమాట. అంటే నీ తమ్ముడికి ఒక న్యాయం, మరి వేరే వాళ్ళకి ఒక న్యాయమా, మరి ఇక్కడ నీతి ఏమైంది అన్నట్లుగా ఆయన టార్గెట్ అయితే చేస్తున్నారు. అయితే ఈ మధ్య ఈ గొడవ అనేది నడు నడుస్తూ ఉంది. మరి నీతులు చెప్పడానికైనా పాటించడానికైనా లేవా అని చెప్పేసి సాయి ధరమ్ తేజ్ మీద తీవ్రమైన విమర్శలు అయితే వస్తున్నాయి. మరి దీని మీద ఆయన ఎలా స్పందిస్తారో చూడాలి. ఓకే మరి, thank you.